Welcome to global channel Jayanthi Ameer Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ ఈ టిప్ నచ్చితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటి చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అని వస్తుంది. నేను పెట్టే అన్నీ మీకు మొదట వస్తాయి. ఈ ఉలవ అసలు సిసలు తెలుగింటి వంటకం అదిరిపోయే ఉలవ చారు రెసిపీ ఇది. తెలుగింటి వంటకాలలో ఉలవ చారుకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అందించే ఈ సాంప్రదాయం రసము ముఖ్యంగా వర్షాకాలంలో లేదా చలికాలంలో వేడి వేడి అన్నంలో కాసింత నెయ్యితో కలిపి తింటే ఆ రుచే వేరు. ఉలవలతో చేసే ఈ ప్రత్యేకమైన పులుసు లాంటి చారు పులుసు లాంటి చారు తయారీ విధానం కా సో ఇప్పుడు చేసుకునే తీరును చేసుకుంటే చాలా బాగుంటుంది. ఉలవచారు అనేది ఆంధ్రప్రదేశ్ స్పెషల్ రుచికి ఉండే ఆరోగ్యకరమైన రసం. ఉలవలతో చేసే ఈ చారు అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. వేడి చేసే స్వభావం ఉండటం వల్ల అన్ని కాలాలలో దీన్ని తిన తినడానికి కొందరికి వెనకాడతారు. అయితే వానాకా వర్షాకాలం మాత్రము ఇది టేస్ట్ అబ్బా, వేడి వేడి అన్నంలో కాసింత నెయ్యి వేసుకుని తింటే ఆ రుచే వేరు, చాలా బాగుంటుంది ఈ చారు. ఈ ముందర మొదట ఈ బాగా ఉలవలు రాళ్ళు లప్ప రప్పలు అన్నీ ఉంటాయి, ఇసుక మొత్తం అన్నీ శుభ్రం చేసేసుకొని ఒక ఒక కప్పు తీసుకొని నానబెట్టుకోవాలా. రాళ్ళు నైట్ టైం అంతా పోసి తెల్లారిన దాకా నానాల. నానిన తర్వాత ఆ నీళ్ళతోనే వేసేసేయాల. ఆ నీళ్ళతో నా ఇంకాస్త నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టి ఉడికిస్తూ ఉండాలా. ఉడికి ఉడికిపోయి బాగా మెత్తగా ఉడికితేనే ఈ టేస్ట్గా ఉంటాయి. ఈ జ్యూస్ అంతా దాంట్లోకి వచ్చేసి ఈ ఉలవ కట్టు అంటారు వీటిని, ఉలవ చారు, ఉలవ కట్టు అంటారు. ఉలవలతో తీసిన నీళ్ళని పెద్దోళ్ళు, మన పెద్దోళ్ళు. తర్వాత అది నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలా. ఈ బాగా మెత్త నీళ్ళు కొద్దిగా తగిన నీళ్ళు పోసి దాంట్లో నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ ఒక అర్ధగంట తర్వాత బాగా ఉడికిపోయినాయి. మెత్తగా ఉడికితేనే ఈ రుచి బాగుంటుంది. ఉడికిపోయినాయి. ఉడికిపోయిన తర్వాత స్ట్రైనర్లో వడబోసుకోవాలా. ఈ వడబోసుకున్న తర్వాత ఇదంతా దాంట్లోకి వచ్చేసి రసం అంతా దిగిపోద్ది కిందకి. ఆ రసంలోనే పొయ్యి మీద కళ ఆ పొయ్యి మీద స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి చింతపండు, మనం చింతపండు జ్యూస్ చేసుకున్నాం కదా, చింతపండు జ్యూస్ చేసుకొని పావులుగా ఈ ఈ ఈ పశువులకి వేసుకోవచ్చు. ఈ ఈ తర్వాత మనం గుగ్గుల్లాగా కూడా తినవచ్చు. తర్వాత చింతపండు జ్యూస్ అంతా బాగా కలుపుకొని దాంట్లో పోసేసుకోవాలా. ఆ ఉలవల రసంలో పోసేసుకున్న తర్వాత తర్వాత పొయ్యి మీద స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా కోసుకోవాలా. పచ్చిమిర్చి కూడా సన్నగా కోసుకొని దాంట్లో వేసేసుకోవాలా. దాంట్లో వేసుకుని దానిలోకి ఈ తగినంత కొద్దిగా పసుపు, రుచికి తగినంత ఉప్పు, కారం, పచ్చిమిర్చి వేసాం కదా చూసుకొని కారం వేసుకోవాలా. కారం వేసేసుకొని కొద్దిగా కారం వేసేసుకొని మొత్తం తిప్పేసేసేయాలి. కారం, పసుపు, ఉప్పు అన్నీ పట్టేటట్టుగా తిప్పుకొని పచ్చాసిపోయేంత వరకు పచ్చాసన పోవాలా. అవన్నీ ఉడకాలి కదా. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవన్నీ దీంట్లో ఉడికితేనే బాగా రుచిగుంటాయి. ఇంకొద్దిగా తగినన్ని అవి ఉడకబెట్టి ఉడికించిన ఉలవలు ఉన్నాయి కదా, అవి కొద్దిగా తీసి కాసింది తీసుకొని రెండు పిడికిలు తీసుకొని మిక్సీ గిన్నెలు వేసుకొని కాసింత నీళ్ళు పోసుకొని మిక్సీ పట్టించుకోవాలా. మిక్సీ పట్టించుకుంటే ఈ ఈ మిక్సీ పట్టించిన వేస్తేనే చిక్కదనం వస్తుంది దానిలోకి, ఉలవ చారులోకి, ఉలవ పులుసులోకి ఈ చిక్క ఇది వేస్తేనే రుచి అంటే చిక్కదనం వస్తుంది. తర్వాత ఇది వేసేసిన తర్వాత కల మొత్తం కలిపెట్టేసి దాంట్లో కొద్దిగా నీళ్ళు మిక్సీ గిన్నెలో పెట్టుండే కదా అవి కూడా కొద్దిగా కలిపి నీళ్ళు పోసేసుకొని కాసింత బెల్లం వేయాలా. కాసింత బెల్లం వేసి కొద్దిగా బెల్లం వేసేసిన తర్వాత మొత్తం తిప్పేసేయాలి. నీళ్ళు కూడా కాసింత మిక్సీ గిన్నెలో నీళ్ళు పోసి దాంట్లో ఉంటుంది కదా దాంట్లో పోసేసి కలక మొత్తం కదిపేసేయాల కదిపేసేయాల. ఈ ఉలవలు ఎద్దులకు పెట్టేవాళ్ళండి పూర్వకాలంలో. ఎద్దులంటే ఇప్పుడు కానీ ట్రాక్టర్లు అవి వచ్చాయి. పూర్వకాలంలో నాలుగు కాళ్ళు ఎద్దులని, ఎనిమిది కాళ్ళు ఎద్దులని అలా ఉండేవి. వాటికి ఏం చేసేదంటే ఈ ఉడికిచ్చేదిను పని వాళ్ళు రా నైట్ టైం ఉడకబెట్టి అవి బాగా ఊరంతా వచ్చి జనాభంతా వచ్చి ఈ ఉలవ కట్టి పోపించుకోపోయి రసం పెట్టుకునేవాళ్ళు. ఇవి రుబ్బి పనోళ్ళు ఎద్దులకు పెట్టేవాళ్ళు బలమని. అప్పట్లో ట్రాక్టర్లు అయ్యి ఆడున్నాయి, ఎద్దులే కదా. ఎద్దులు అప్పుడు నాలుగు కాళ్ళు ఎద్దులు ఉన్నాయంటే వాళ్ళు మంచి పెద్ద సేద్యం అని అర్థము. తర్వాత ఈ ఉడికిపోయింది, మొత్తం ఉడికిపోయిన తర్వాత ఈ పులుసు అంతా ఈ పచ్చాసన పోయేంత వరకు ఉడికిపోయింది. తర్వాత పొయ్యి మీద ఒక కళాయి పెట్టి దాంట్లో కాసింత నెయ్యి వేసుకోవాలా. కావాల్సింటే మీరు నూనె వేసుకోండి, నేను నెయ్యి వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర అవి చిటపటలాడిన తర్వాత రెండు తుంపి ఎండుమిర్చి వేసుకోవాలా. తుంపి ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఆ తర్వాత కచ్చాపిచ్చిగా దంచిన వెల్లుల్లిపాయలు వేయాలా. ఈ ఈ తాళింపు కల్లా నెయ్యి వేస్తేనే రుచిగా ఉంటుంది. నూనె కన్నా నెయ్యి వేస్తే చాలా టేస్ట్, సూపర్ టేస్ట్ ఉంటుంది. కలుపుకొని తినేటప్పుడు కూడా నెయ్యి వేయాలా. కచ్చాపిచ్చిగా దంచిన వెల్లుల్లిపాయలు వేసి గుప్పుడు నిండా కరివేపాకు వేయాలా. గుప్పుడు నిండా కరివేపాకేసి ఎర్రదాలుగా రావాలండి. ఎర్రదాలుగా వేగాల ఇవి. ఎర్రదాలుగా వచ్చాక గుప్పుడు నిండా కరివేపాకు వేసేసుకొని దానిలో మనం ఇది కరివేపాకు చిటపటలాడిన తర్వాత ఇంకొక పొయ్యి మీద తెల్లతున్నాయి కదా అయ్యే ఉలవ అయ్యే దానిలో ఎత్తి పోసేసి కదిపేస్తే గుమ్మగుమ్మలాడే ఉలవల రసం లాంటి పులుసు రెడీ. ఇట్లాగండి పాతకాల పోలు చేసేది అమ్మమ్మలు నాయనమ్మలు పాతకాల పోలు చేసేది. కాసింత ఇంగ వేస్తారు, ఇంగ వేయాలి దానిలో. ఇంగ వేస్తే ఈ ఈ టేస్టే వేరు. నేను ఏందోలో ఏం బాగుంటుంది అనుకున్నానండి. అబ్బా అన్నం వేడి వేడి అన్నం వేసుకొని కాసింత నెయ్యి వేసుకొని తింటే ఉంది. బిర్యానీ కానీ ఏవి అన్నీ దిగదుడిపే దీని ముందర, అంత టేస్టీగా ఉంది. ఇంకా రాగి సంగట్లోకి బాగుంటుందంట, అంత బాగుంది, అంత టేస్టీగా ఉంది. చాలా హెల్దీ కూడా కాదండి ఉలవలు, అంత మంచిది, చాలా మంచిది, అందరు తినవచ్చు. దీనికి షుగర్ లేదు, బీపీ లేదు, అలసర్ లేదు, ఏమీ లేదు దీనికి. అందరూ చిన్న పెద్ద అందరూ తినవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకంటే లేటు, మీరు కూడా తయారు చేసేసుకోండి.